श्रीमान, गणतंत्र दिवस पर 5 प्लाटून आपके निरीक्षण के लिए हाजिर है श्रीमान।
ఉన్నటువంటి వారు Shri Devaraj Manish Patel, 2016 to 2019 half marathon and second best squad in navigation at different police stations. He got 15 GSC. First contingent Kumari M. Nadia.
మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను తిరుపతి జిల్లాలో అందరి సహకారంతో సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన జిల్లా ప్రగతి వివరాలను ఈ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మహాత్మాగాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఆవిష్కరింపజేయాలనే సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. వాలంటీర్ల సహకారంతో అన్ని ప్రభుత్వ పథకాల సంక్షేమ ఫలాలు నేరుగా ప్రజల గడప వద్దకే చేరుతున్నాయి. జిల్లాలో 691 గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని శాఖలకు చెందిన సచివాలయ శాశ్వత ఉద్యోగులు స్థానికంగానే ప్రజలకు అందుబాటులో ఉండి ఇప్పటి వరకు 16,64,000కు పైగా పౌర సేవలు అందించి ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. డాక్టర్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద పంట రుణాల కింద 1,00,000 రూపాయల రుణం తీసుకొని సకాలంలో చెల్లించిన 72,410 మంది రైతులకు సుమారుగా 14 కోట్ల వడ్డీ రాయితీ రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగింది.
డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం కింద రైతులు ప్రీమియం మొత్తాన్ని చెల్లించకుండానే బీమా పొందే అవకాశాన్ని కల్పించి 33,295 మంది రైతులకు 23.04 కోట్లు రైతులకు పంపిణీ చేయడం జరిగింది. పంట రుణాలకు సంబంధించి 2020-23 సంవత్సరం ఖరీఫ్ పంట రుణాలు 4,988 కోట్లు 3,01,520 మంది రైతులకు, రబీ పంట రుణాలు ఇప్పటి వరకు 1,234 కోట్లు 52,132 మంది రైతులకు రుణాలు మంజూరు చేయడం జరిగింది. వైఎస్ఆర్ యంత్రసేవా పథకం ద్వారా 472 కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు 40% రాయితీపై అందించి రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వైఎస్ఆర్ సమగ్ర వ్యవసాయ ప్రయోగశాలలు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఏర్పాటు చేసి వ్యవసాయ ఉత్పాదక నాణ్యతల నిర్ధారణ, మట్టి నమూనాల సేకరించి భూసార పరీక్షలు చేపట్టి రైతులకు పంటల సాగుపై ప్రత్యేక సూచనలు ఇవ్వడం జరుగుతోంది. ఉద్యాన పంటలకు సంబంధించి రైతులను ఉద్యాన పంటల సాగు ప్రోత్సహించి జిల్లాను హార్టికల్చర్ హబ్గా అభివృద్ధి చేయడానికి సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ ద్వారా ఈ ఏడాది 6.43 కోట్ల ఆర్థిక లక్ష్యంతో 133 హెక్టార్ల పంట తోటల విస్తరణ, 210 హెక్టార్లలో కొత్త రకాల పూల సాగు, 53 హెక్టార్లలో హైబ్రిడ్ కూరగాయల విస్తీర్ణ పథకం, 102 హెక్టార్లలో ప్లాస్టిక్ మల్చింగ్ పథకం, 0.36 హెక్టార్స్లో పాలీ హౌసులు, షెడ్ నెట్ హౌసులలో కూరగాయలు, పూల సాగులు, 47 హెక్టార్లో ఆయిల్ పామ్ తోటల విస్తరణ పథకం అమలు చేయడం జరుగుతూ ఉంది.
వెహికల్స్ కొంచెం వేదిక వద్ద కొద్దిగా ఫాస్ట్గా వస్తే లేట్ అవుతుంది. ముందుగా గృహ నిర్మాణ సంస్థ గూడు లేని ప్రతి నవరత్నాలు పేదలందరూ. తర్వాత జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ వైఎస్ఆర్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా మాతా శిశు సంరక్షణలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం అయిన ప్రతి తల్లిని బిడ్డని సురక్షితంగా వారి గమ్యస్థానానికి ఉచితంగా మరియు సురక్షితంగా ప్రసూతి ఆసుపత్రులకు పిహెచ్సి 6,772 మంది మాతా శిశువులు. Total districts, total vehicles in our districts are 29. మన ఆంధ్రప్రదేశ్ స్మార్ట్ టీవీల ద్వారా బోధన, ప్రభుత్వ పాఠశాలల్లో అనేక విప్లవాత్మక మార్పులు చేర్చబడ్డాయి. జిల్లా విద్యాశాఖ ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి శకటం మన ముందు కదిలి సాగుతోంది. గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేసుకుందాం. ఈనాడు విద్యాభివృద్ధికై మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమలు చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్ని ప్రతిబింబిస్తూ మన ముందు నిలిచింది మన విద్యాశాఖ శకటం.
మదిష్టార్థ విభవం.
కలెక్టర్ సార్ గారికి పుష్పగుచ్చింది. తను ఎంతో గొప్పగా నమస్కారం
देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। 80 नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई। सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम।
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
ఇచిన ధాత్రిది త్యాగాల నెలవైందిరో, శౌర్యంలో సహనముందిరో. ఇదిరా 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 భారతం, కనరా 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 నిన్నటి నీ గతం.
రాముడు ఏలిన రాజ్యమిది, సిరులెన్నో పొంగిన సీమ ఇది.
ఎందుకే వేళ వింత గాయాల గాయమై పోయిరా, మృత్యు దీపాల మురికి కూపాల ముంగిలై నాదిరా.
భరతమాత కన్న బిడ్డలం మేం, భరత జాతికే వారసులం. భరతమాత కన్న బిడ్డలం మేం, భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సంస్కృతి సంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం. భరతుడేలగా భారత నామము పొందిన మన సువర్ణావని అశోకుడేలగా ధర్మధరణి ఆయే. బ్రహ్మార్థాంగి భారతి నామము కలిగిన భాగ్యాల భారతి సకల శాస్త్ర సంపన్న వేద నిధియే. పురాణాల పుట్టిల్లు భరతము, సరాకాల సంపన్న భవితము, కళాకార కమనీయ రూపము, శిలాకార కైవల్యధామము. అగణిత సుగుణపు ఘనత కలిగిన అఖండ ఖండమే భరత ఖండము.
ఆహుతులందరినీ అలరించాయని భావిస్తూ ఇందులో పాల్గొన్నటువంటి గారు గట్టిగా వారి సేవలకు గుర్తుగా మనందరం కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి మన కృతజ్ఞతలు అభినందనలు తెలియచేస్తూ.
CI DCRB Tirupati. పాటకు డాన్స్ చేసినటువంటి బాలభవన్ స్టూడెంట్స్ మీరు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. బాలభవన్ స్టూడెంట్స్ మన స్టేజ్ అటువంటి శకటానికి మొదటి బహుమతి కోరుతున్నాం. అలాగే fourth prize Disha team K Penchala Kishore DC GNSS Tirupati, Srinivasulu garu SDC land protection cell, Nishanth Reddy garu RDO Tirupati, RDO Srikalahasti.